అశ్విని ఎలిమినేట్ అయిపోయాక స్టేజ్ పైకి అడుగుపెట్టి ఒక్కొక్కరి కోసం అభిప్రాయాల్ని తెలియజేసుకుంటూ వచ్చేసింది. ఇక అశ్విని అయితే పల్లవి ప్రశాంత్ మైండ్ ఎలా ఉంటుందో తెలుసు సార్, ఎవరి మాట విండు అసలు అంటూ అశ్విని చెప్తుంటే, అరే అదేంటి నువ్వు శివాజీలా మారిపోయావనుకో, శివాజీ వాయిస్తో చెప్తే అన్ని మాటలు వినేస్తాడు ప్రశాంత్ కదా ప్రశాంత్ అంటూ నాగార్జున అయితే పల్లవి ప్రశాంత్ని మరోసారి సెటైర్ వేస్తూ కనిపించేశారు. ఇక ప్రశాంత్ అయితే ఒక్కసారిగా అవాక్కయ్యాడని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా పల్లవి ప్రశాంత్ శివాజీకి ఒక భటుడిగా అయితే హౌస్లో గడిపేస్తూ ఉన్నాడు.
ఇక అశ్విని
వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ హౌస్లో తన బాధని చెప్పుకుంటూ పోయింది. హౌస్లో రెండు గ్రూప్స్గా డివైడ్ అయిపోయావి. ఒకటి అమర్దీప్, శోభా శెట్టి, ప్రియాంకలు ఒక గ్రూప్ అయిపోతే, ఇక్కడ శివాజీ, యావర్, పల్లవి ప్రశాంత్, రతిక వీళ్ళది ఒక గ్రూప్ అయిపోయింది. అక్కడ అర్జున్ అలానే గౌతమ్, నేను ఏకాకిలా మిగిలిపోయాము అంటూ మాట్లాడుతూ వస్తారు. ఏది ఏమైనా అశ్విని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నోట్లో మాటలన్నీ నిజాలు కక్కేసే వెళ్ళిపోతూ వచ్చేసింది. ఇక అశ్విని ఎలిమినేషన్ తర్వాత మరో ఎలిమినేషన్ తనే రతిక అయితే ఉండబోతుంది. ఇలా హౌస్లో అయితే డబుల్ ఎలిమినేషన్తో హౌస్ కాస్త ఖాళీ అయిపోయిందని చెప్పుకోవచ్చు టాప్ టెన్ కంటెస్టెంట్స్లో.